రే పద్మనాభ రెడ్డి, ఏంటి బాగున్నావా? ఏంట్రా నీ కన్న కూతురు నీ మీద నిన్ను తప్పుగా మాట్లాడుతుంది, నువ్వు పాడైపోయావు, నువ్వు జగన్మోహన్ రెడ్డి యొక్క పాదాలను నాకుతున్నావు అని చెప్తుంది. అంత దిగజారిపోవాలా? పిల్లల చేత బుద్ధి తెచ్చి బుద్ధి చెప్పించుకుంటావా పద్మనాభరెడ్డి? నీ బతుకెందుకురా? పిల్లలకి నువ్వు చెప్పాలి మంచి చెడు. అటువంటిది నీ పిల్లలు నీకు మంచి చెడు చెప్తున్నారంటే నువ్వెంత నీచాతి నీచంగా, ఎంత దిగజారిపోయావో, ఎంత ఎదవయ్యావో అర్థమవుతుంది. పిల్లల చేత చెప్పించుకుంటున్నావు అంటే నీ బతుకు వేస్ట్ అన్నమాట. ఏంట్రా ఏంటి ఆ డైలాగులు ఏంటి అసలు? నువ్వు నీ కన్న కూతుర్ని పట్టుకుని నా ప్రాపర్టీ కాదు, పెళ్ళి అయితే అత్తగారింటి ప్రా ప్రాపర్టీ, కూతురు ప్రాపర్టీ పోస్తావా? ఏం చేస్తాంలే, మీ నాయకుడు ఉన్నాడు కదా దరిద్రుడు జగన్మోహన్ రెడ్డి, ఆయన అంతే కదా. ఏమంటాడు? కార్లు మార్చండి మార్చాడు పవన్ కళ్యాణ్ భార్యలని, పెళ్ళాలి భార్యలు కూడా కాదు, కార్లు నీకు ప్రాపర్టీలు కూతుర్లు. ఆడ జగన్మోహన్ రెడ్డికి ఏమో కార్లు మార్చి మారుస్తాడు పెళ్ళాలని ఆయన సంబోధిస్తాడు, నువ్వేమో కూతురు ప్రాపర్టీ అను. అంటే మీకిద్దరికి ఆడపిల్లలు అంటే ఎంత గౌరవం తెలుస్తుంది ఇప్పుడు.
మగువా మగువా.
మీ ఇద్దరికి ఆడపిల్లలంటే ఎంతో ఎంత గౌరవం అర్థమవుతుంది. నీలాంటి దుష్టులు దుర్మార్గులు ఇంకా ఈ ఇంత నీచులు ఎవరు ఉండరు అసలు. మీ అంత నీచులిక జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ. ఆ జగన్మోహన్ రెడ్డి అట్లాగే తన తల్లికి కానీ చెల్లికి కానీ బాబాయ్ కూతురికి ఎవరికి విలువట్లేదు. నువ్వు అంతే, నీ కన్న కూతురు నువ్వు అంతే చేస్తున్నావు దుర్మార్గుడా. తెలిసిపోయింది నువ్వు ఒక జంతువు, ఊర పందివని తెలిసిపోయింది ముద్రగడ. పద్మ సారీ ముద్రగడ కాదు, పద్మనాభ రెడ్డి. నీ ఖైదీ అంటే నువ్వు నీ ఖైదీ ఉన్నాడు కదా, సిక్స్ జీరో నైన్ త్రీ గుర్తుపెట్టుకురా నెంబరు, మళ్ళీ త్వరలో వెళ్తాడు జైలుకి. మళ్ళాను సేవకుడిగా ఉంటే ఉండు, మాకే అబ్బలేదు. జగన్మోహన్ రెడ్డి సేవకుడిగా ఉంటూ ఉండు, చక్కగా సేవ చేసుకో. అక్కడ జగన్మోహన్ రెడ్డి పాదాల దగ్గర కూర్చో, పాదాలు పిసుకు, మాకేం సంబంధం లేదు. కానీ కన్న కూతురికి గౌరవం ఇవ్వను నువ్వు ఎన్నికలకు వచ్చి వంగాగీతకి ఏ ఏ విధంగా ప్రచారం చేస్తావు? పిఠాపురంలో ఉన్న మహిళలకి ఏమని నువ్వు చెప్తావు? నా కన్న కూతురుకు విలువను నేను, వంగాగీత కూడా రేపొద్దు విలువను, మీకు విలువను చెప్తావా?
ఒక్కటి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏమిస్తావు విలువ? నీ కన్న కూతురికి ఇవ్వను ఎదవు నువ్వు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏమిస్తావు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళా మనులకి ఏమిస్తావు నువ్వు? ఒకటే అంతేలే మరి, జగన్ పాదాలు నాకే నీకు జగన్ బుద్ధులు రాక పాపం చచ్చిపోయిన ముద్రగడ రాఘవరావు గారు ఎక్కడున్నారు పాపం, ఆయన బుద్ధులు ఎందుకు వస్తాయి నీకు? పాదాలు నాకి నాకి జగన్మోహన్ రెడ్డి ఆ బుద్ధులు వచ్చినాయి. ఈ జన్మలో నువ్వు మారవు. పిల్లల చేత చెప్పించుకున్నావు అంటే నీ బతుకు వేస్ట్ అని చెప్తున్నాను. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.